Fellowship of Tribal Brethren Assemblies, Akkannaguda field వారు నిర్వహించు 40వ ఉజ్జీవ మహాసభ.
ముఖ్య ఉపదేశకులు బ్రదర్ ఫిలిప్ తిమ్మతి గారు కొత్తూరు, బ్రదర్ జాన్ మోజేష్ గారు కర్నూలు, బ్రదర్ జార్జ్ థామస్ గారు బెంగళూరు, బ్రదర్ జే జాన్ గారు బెంగళూరు, బ్రదర్ హెడ్వార్డ్ సన్నీ గారు హైదరాబాద్, బ్రదర్ పీటర్ రాజు గారు నర్సాపురం.
తేదీలు: ఫిబ్రవరి 2025, 6, 7, 8, 9 అనగా గురు, శుక్ర, శని ఆదివారాల్లో.
సమయం: 6వ తేదీ గురువారం సాయంత్రం 6 గంటల నుండి 9వ తేదీ ఆదివారం మధ్యాహ్నం వరకు.
స్థలం: అక్కన్నగూడ ఫీల్డ్, మన్యం జిల్లా, వయా సీతంపేట ఐటిడిఏ. ప్రేమతో ఆహ్వానించువారు అక్కన్నగూడపల్లి వారు సీనియర్ సేవకుల బ్రదర్ జగదీష్ గారు, పల్లి ప్రెసిడెంట్ బ్రదర్ సోడంగా గారు, కమిటీ పెద్దలు మరియు FTBA పెద్దలు.
మరిన్ని వివరాల కోసం బ్రదర్ జగదీష్ ఫోన్ నంబర్ 7569115125. Brother సోడంగా phone number 9603633740. Brother Sudhakar phone number 8639977992.
అందరికీ ఇదే మా ప్రేమ పూర్వక ఆహ్వానం. అందరికీ వందనాలు.